ఆ దేవతలను తోలుదామా, ఆ మునుల్ని కొట్టేద్దామా, ఇల్లు వాళ్ళని చంపుదామా, ఇలాంటి మంచి పనుల కోసం తిరగాలి. కానీ హరియంచున్ గిరియంచు నేల చెడ మోహాంధుండవై పుత్రక, ఈ హరిగిరి అని ఎందుకయ్యా దెబ్బతింటావు, ఏం పదాలు వాడే రెండు పోతున్న గారు ఇక్కడ అని చెప్పగానే వెంటనే ఆ గురువులు పూనుకొని చెప్పబోతున్నారు, మేమేం చేయలేదయ్యా అన్నట్టు. కానీ పిల్లవాడు చక్కగా చెప్తున్నాడు ఇక్కడ, ప్రతివారు కూడా నేను నువ్వు అనే భేదంతో ఉంటారు గనక పరమాత్మను తెలుసుకోలేకపోతున్నారు. ఈ భేదం వాస్తవము కాదు, మాయా కల్పితం. మాయ పరమేశ్వరుని అధీనంలో ఉన్నది. అందుకే ఈ అవివేకాన్ని జయించాలి. అవివేకం జయిస్తే భేదబుద్ధి పోతుంది. ఇది చెప్తున్నాడు. చెప్పగానే అక్కడ ఉన్నటువంటి గురువులకు అవమానంగా అనిపించింది. నిజం చెప్పు, మేము చెప్పామా నీకు, ఎక్కడి నుంచి వచ్చింది నీకు బుద్ధి అంటే నన్నేం చేయమంటావయ్యా? అలా ఆకర్షింపబడుతున్న నారాయణుడి వైపు నా బుద్ధి నన్నేం చేయమంటావు? ఆ తుమ్మెద కమలం దగ్గరికి వెళుతుంది. ఎవరైనా వెళ్ళమని తోస్తారా చెప్పు? ఇనుము ముక్క అయస్కాంతం వద్దకు వెళుతుంది. ఎవరైనా ఉపన్యాసం ఇస్తారు ఇనుము ముక్కకి, నువ్వు అయస్కాంతం వద్దకు వెళ్ళగానే దాన్ని తట్టుకొనుము పట్టుకొనుము అని. అది ఆకర్షింపబడుతుంది సహజంగా. అది ఎంత సహజమో నాకు అంత సహజమే, నైసర్గికీ రతి. అందుకే చక్కగా చెప్తాడు, ఎట్లు ఇనుమయస్కాంత సన్నిధి ఎట్లు భ్రాంతమగు హృషీకేశు సన్నిధి ఆ విధమున కరగుచున్నది దైవయోగమున చేసి. అలా సహజంగా వచ్చిందని మరి మాకు రాలే అని నువ్వు అనొచ్చేమో, దైవయోగమున చేసి. నేను చెప్పాలంటే మా పరమహంస గారు చక్కగా చెప్పారు, అయస్కాంతం లాంటి వాడు ఈశ్వరుడు, ఇనప ముక్క లాంటి వాడు జీవుడయ్యా, అందుకే సహజాకర్షణ ఈశ్వరుడి పట్ల ఉండి తీరుతుంది అన్నారు. మరి కొందరికి ఉండదండి అంటే, అవునైనా ఇనప ముక్క బురదలో మునిగిపోయిందనుకో అయస్కాంతం చేత ఆకర్షింపబడదు కదా. అలాగా పాప పంకిలంలో ఉన్నవాడు భగవంతుడి వైపు తిరగడని చెప్పాడు. ఎంత గొప్పగా చెప్పారండి మహానుభావుడు చిన్న ఉదాహరణతో. కానీ శుద్ధమైన ఇనప ముక్క, ఇనుము అయస్కాంత సన్నిధి ఎట్లు భ్రాంతమగు హృషీకేశ సన్నిధి ఆ విధి కరగచున్నది మనము దైవయోగమున చేసి అని చెప్తున్నాడు. పైగా స్థితి ఎలాంటిది అంటే, నాన్న మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు బోబుని మదనములకు విష్ణువుని విడిచిపెట్టంటే ఎలా విడిచిపెడతానయ్యా? పద్మం మకరంద మాధుర్యాన్ని మరగిన తుమ్మిది వెనక్కి రమ్మంటే వస్తుందా? అది విడిచిపెట్టి ఏదో బొప్పాసక రసం కోసం వస్తుందా అక్కడికి? నిర్మల మందాకిని వీచికల తూగు రాయంచ చనునే తరంగిణులకు లలిత రసాల పల్లవ కాదయే చక్కు కోయిల చేరునే కుటజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోర కంబు అరుగునే సాంద్ర నీహారములకు అంబుజోదర దివ్య పాదార వింద చింతనామృత పాన విశేష మత్త చిత్తము ఏ రీతి ఇతరంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. మత్తి అంత గొప్పదో చెప్పారండి. మత్తెక్కిన వాడు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడాడు నాన్ స్టాప్గా. అంబుజోదర దివ్య పాదార వింద చింతనామృతపాన విశేష మత్త చిత్తం, అంతా ఒకటే పదం, అంత సమాసం. పద్మనాభుని యొక్క పాదపద్మాల్లో తగులుకొని లీనమైన మనస్సు అనే పద్మము వెనక్కి వస్తుందా చెప్పు.
చంద్రుడి వెన్నెలను తాగుతున్న చకోరము దాన్ని విడిచిపెట్టి మంచు వైపు వస్తుందా చెప్పు? రాదు. అలాగే పరమాత్మ రుచి మరిగిన వాడు ప్రపంచం వైపు రాడు. అది రుచి తెలియాలి. నన్నేం చేయమంటావు, ఇది నా పరిస్థితి అనగానే వెంటనే గురువులు కోపం వచ్చి, నీ వంశంలో వీడు చెడబుట్టట్టున్నాడయ్యా, చెడ్డ పేరు మాకు తెస్తున్నాడు, నీకు తెస్తున్నాడు. ఒక్క మాట చెప్పాలంటే ఎంచక్కా రాక్షసంసం అనే చందన వృక్షాల వనంలో వీడు పనికి మాలిన ముళ్ళ చెట్లా పుట్టాడు. ఇక్కడ వీడికి మళ్ళీ మేము శిక్షణ ఇస్తాం, మాకోసారి అవకాశం ఇవ్వు అని తీసుకువెళ్ళి మళ్ళీ పాఠాలు చెప్పడం మొదలు పెడుతున్నారు. అక్కడ వాడు నేర్చుకుంటున్నాడు లేదు, ఈయన గారు తొందర పెరిగిపోయింది. కొన్నాళ్ళ తర్వాత ఎంతవరకు చదువుకున్నాడు తెలుసుకోవాలని తీసుకురండి అన్నాడు. ఇప్పుడు అప్పుడు వాళ్ళు తెస్తున్నారు, బాగా నేర్పారు కూడా, నేర్పి చక్కగా తీర్చిదిద్ది చూపించాలని సరదాతో ఆయన తీసుకొస్తున్నారు. వాళ్ళు తీసుకొస్తున్న ప్రహ్లాదుడు ఎలా ఉన్నాడు, హిరణ్యకశిపుడు ఏం మాట్లాడాడు, తర్వాత ఏం జరిగిందో రేపటి రోజున మనం తెలుసుకోబోతున్నాం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఒక్క చిన్న రెండు మంచి విషయాలు సనాతన ధర్మంలో అపారమైన విషయాలున్న వేదాల నుంచి ఇతిహాసాల వరకు, వేదాల నుంచి పురాణాలు, ఇతిహాసాలు, ప్రబంధాలు అన్నీ. కానీ మన ధర్మం గురించి మనకు తెలియని పరిస్థితి. దేవతలంటే ఏమిటి, దేవుళ్ళంటే ఏమిటి, ఆచారాలంటే ఏమిటి, వ్యవహారాలంటే ఏమిటి, పర్సనాలిటీ డెవలప్మెంట్ మన ధర్మం ఎలా చెప్తుంది, ఫిలాసఫీ ఏమిటి, ఇవన్నీ చిన్న చిన్న వ్యాసాలుగా నేటి తరానికి అర్థమయ్యేటట్టు రాయడం జరిగింది. అవన్నీ కలిపి ఏషధర్మ సనాతన అనే పుస్తకం తెస్తే ఇప్పటికి అనేక ముద్రణలు పొందింది. ఇప్పుడు ఆ కొత్త ముద్రణ వచ్చినది. అదేవిధంగా ప్రశ్నలు సమాధానాల రూపంతో మానవుడికి కావలసిన సర్వజ్ఞానాలని ఆదిశంకరులు చాలా చక్కగా అందించారండి. ప్రతి యువకులు యువతులు చదవలసిన గ్రంథం ఇది. అంటే పెద్దవాళ్ళు కాదని కాదు, వాళ్ళు చదువుకోవచ్చు. ప్రశ్నోత్తర మాలిక అనే పేరుతో పనికొచ్చిన గ్రంథం. ఇవన్నీ ప్రవచనాన్ని ఇది పుస్తక రూపంలో తీసుకొచ్చింది కనుక మాట్లాడుతున్నట్టే అన్ని విషయాలు ఇందులో చెప్పబడుతున్నాయి. ఇలాంటి విలువైన పుస్తకాలు ఋషిపీఠం కౌంటర్ వద్ద పొందవచ్చు. స్వస్తి.